రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ పాలనాపరంగా సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కులు గాడిన పెట్టి ప్రజలకు మెరుగైన సేవలు అందించే దిశలో ముందుకు వెళ్తున్నారు. బీఆర్ఎస్, బీజేపీల విమర్శలను ప్రజలు పెద్దగా పట్టించుకోకపోవడం, క్షేత్రస్థాయిలో congress party బలోపేతం దిశగా ముందుకు వెళ్తుండటంతో ఎలాంటి సమస్యలు తలెత్తలేదు. దీంతో వారం పది రోజుల క్రితం వరకు కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సానుకూలత ఉండేది. కానీ చాలా కాలంగా మంత్రుల మధ్య నివురుగప్పిన నిప్పులా ఉన్న విభేదాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఇటీవల జూబ్లీహిల్స్ ఎన్నికల సందర్భంగా జరిగిన ఓ సమావేశంలో పొన్నం ప్రభాకర్ తనపై అనుచిత వ్యాఖ్యలు చేశారని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ బాహాటంగానే విమర్శలు చేశారు. ఇరు సామాజిక వర్గాలు జోక్యం పెరిగింది. పరిస్థితులు చేయి దాటిపోతున్నట్లు గమనించిన సీఎం రేవంత్ రెడ్డి తక్షణమే వారిద్దరితో మాట్లాడి ఆ సమస్యకు తెరదించాలని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు సూచించారు. అప్పటికే మంత్రి పొన్నం ప్రభాకర్ తాను అడ్లూరి లక్ష్మణ్పై ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయలేదని వివరణ ఇచ్చారు. అయినా అడ్లూరి లక్ష్మణ్ శాంతించలేదు. చివరకు పీసీసీ అధ్యక్షుడు వారిద్దరిని తన ఇంటికి పిలిపించి రాజీ చేశారు. పొన్నం ప్రభాకర్ చేత మంత్రి అడ్లూరికి మహేష్ కుమార్ గౌడ్ క్షమాపణలు చెప్పించారు. అయినప్పటికీ తాను అడ్లూరిని పల్లెత్తు మాట అనకపోయినా మీడియాలో వచ్చిన కథనాలు ఆధారంగా క్షమాపణలు చెప్పాల్సి వచ్చిందని మనోవేదనతో మంత్రి పొన్నం ప్రభాకర్ ఉన్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉండగా మంత్రులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్, వివేక్ వెంకటస్వామిల మధ్య కూడా అంతర్గతంగా ఉన్న విభేదాలు బట్టబయలయ్యాయి. మంత్రి పొన్నం ప్రభాకర్ తనపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారంటూ స్పందించిన మంత్రి అడ్లూరి లక్ష్మణ్ మంత్రి వివేక్ పైన విమర్శలు చేశారు. తాను పక్కన కూర్చుంటే వివేక్ లేచి వెళ్లిపోతారని అడ్లూరి చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా దుమారం రేపాయి. ఇందుకు స్పందించిన వివేక్ తాను అలాంటి వ్యక్తిని కానని లక్ష్మణ్ గ్రహించాలని పేర్కొంటూ అడ్లూరికి తన కుటుంబం రాజకీయంగా ఏ విధంగా దోహదం చేసిందో చెప్పుకొచ్చారు. మంత్రి పదవిపై తనకు వ్యామోహం లేదని, సేవ చేయడమే లక్ష్యమని వివేక్ స్పష్టం చేశారు. దీనిపై స్పందించిన అడ్లూరి తనపై వివేక్ ఎందుకిలా మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదని ఆందోళన వ్యక్తం చేసి ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ ఇద్దరూ అంతటితో మిన్నకుండినా వారిద్దరూ కలిసికట్టుగా పనిచేయలేని పరిస్థితి. అంతేకాదు, అడ్లూరి లక్ష్మణ్తో కలిసి పొన్నం ప్రభాకర్ పనిచేయలేని దుస్థితి నెలకొంది. ఈ పరిస్థితులతోనే అటు పార్టీ రాష్ట్ర నాయకత్వం, ఇటు సీఎం రేవంత్ రెడ్డి ఇరకాటన పడి ఏ విధంగా విభేదాలు తొలగించాలన్న ఆలోచనలతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నట్లు సమాచారం. మంత్రులు పొన్నం, అడ్లూరి వివేక్ల అంశమే తలనొప్పిగా మారిన వేళ కాంగ్రెస్కు మరో చిక్కు వచ్చి పడింది. ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఉంటున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నట్లు ఏకంగా పీసీసీ క్రమశిక్షణ కమిటీకే ఫిర్యాదులు అందాయి. ఉమ్మడి వరంగల్ జిల్లా ఎమ్మెల్యేలకు కొండా దంపతుల మధ్య తలెత్తిన విభేదాలు ఇప్పటికీ సర్దుమనగలేదు.
ఎవరి పాటికి వారు పనులు చేసుకుంటూ ఒకరి విషయాల్లో మరొకరు జోక్యం చేసుకోకుండా ముందుకు వెళ్తున్నారు. ఇదే సమయంలో మేడారం అభివృద్ధి పనుల టెండర్ల విషయంలో డెబ్బై ఒక్క కోట్ల రూపాయల విలువైన కాంట్రాక్టు పనులను శ్రీనివాసారెడ్డి తన అనుచరులకు ఇప్పించుకున్నారని, దేవాదాయ శాఖ పాలనలో జోక్యం చేసుకున్నారంటూ ఏకంగా మల్లికార్జున ఖర్గేకి ఫిర్యాదు చేశారు. అయితే వాటిని తాను పట్టించుకోనని, తనకు డెబ్బై ఒక్క కోట్ల రూపాయల విలువైన పనుల్లో కక్కుర్తి పడాల్సిన అవసరం లేదని పొంగులేటి తెగేసి చెప్పారు. ఆ తర్వాత రెండు రోజుల కిందట జరిగిన మేడారం అభివృద్ధి పనుల సమీక్షకు మంత్రి కొండా సురేఖ హైదరాబాదులో ఉండి కూడా వెళ్లలేదు. కానీ పొంగులేటి శ్రీనివాసారెడ్డి తీవ్రంగా పరిగణించినట్లు తెలుస్తోంది. కొండా సురేఖకు తప్పుడు సలహాలు ఇస్తూ లేనిపోని అపోహలను కల్పిస్తున్నారంటూ ఓఎస్డీ సుమంత్ను విధుల నుంచి తప్పించాలని సీఎం రేవంత్ రెడ్డిపై ఒత్తిడి తెచ్చినట్లు సమాచారం. దీంతో ఒప్పంద విధానంలో పనిచేస్తున్న సుమంత్ను పాలనాపరమైన అంశాలను చూపిస్తూ అతనిని విధుల నుంచి శాశ్వతంగా తొలగిస్తున్నట్లు కాలుష్య నియంత్రణ అధికారి ఉత్తర్వులు ఇచ్చారు. ఈ చర్య ఇద్దరి మంత్రుల మధ్య ఉన్న అగాధాన్ని మరింత పెంచేట్లు ఉంటుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డినే పట్టుబట్టి సుమంత్ను తొలగించారన్న ప్రచారం జోరుగా అందుకుంది. మరోవైపు తనకు చెప్పకుండానే తన వద్ద ఉన్న ఓఎస్డీని శాశ్వతంగా తొలగించడంతో మంత్రి కొండా సురేఖ కినుకు వహిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో పాటు పలువురు ఎమ్మెల్యేలు ఇష్టారీతిన మాట్లాడుతూ పార్టీకి నష్టం కలిగించేటట్లు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇప్పటికైనా అటు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ తదితరులు జోక్యం చేసుకుని మంత్రుల మధ్య తలెత్తిన సమస్యలను పరిష్కరించాల్సి ఉందన్న అభిప్రాయం కాంగ్రెస్ శ్రేణుల్లో వినిపిస్తోంది.